కోర్టుకెళ్ళైనా తెచ్చుకుంటాం.
తెలియ చెప్పాలిగా.
ఆ? నీకు తీసుకొని వస్తా, మీ ఖర్చులు అవసరం లేదు, నేను నేను
Double nine
మీరు ఎట్లా వచ్చారు, మీరు ఎట్లా తెలుసుకుని తెలుసుకుని రావాలి.
ఖర్చు పెట్టుకొని తీసుకొని వస్తా. Double nine
చివరికి
triple six
triple six eight nine one nine one.
eight nine one nine one.
The person you have called is speaking to somebody.
మరి ఎట్లా, ఎక్కడ కూర్చోబెడతావు నువ్వు?
అమ్మాయి ఇంటికాడే ఉండిద్దండి.
ఉమ్.
మామూలుగా ఇక ఆ అమ్మాయి పొలం వెళ్ళా
మీరు పొలం వెళ్ళాలంటే
పొలం లేదండి ఇక ఇక్కడ ఉంది.
ఇక మన ఇక్కడ వరకే, వేరే ఇంటికి వెళ్తానికి ఆ పిల్లకి అవకాశం వెళ్తాం
ఆ అమ్మాయి పని చూసుకుంటూ ఉంటుంది.
అమ్మాయి వెళ్ళదు, మీరు వెళ్ళాలి కదా.
ఎక్కడికి. మేము వెళ్ళా తాళం వేసి ఆ పిల్ల ఆడ కూర్చున్నది వాకిట్లో తిని మెల్లిగా వెళ్ళిద్ది.
తలుపు వేసిపోతారా? మధ్యాహ్నం అన్నం మీరు పొలం వెళ్తే.
నీకు ఏ టైం అయినా కానీ పెట్టి వెళ్ళాల్సిందే.
ఇల్లు వరకు మన ఇంటి వరకే తెలుసు.
ఇంటి వరకు కొంచెం ఐడియా ఉందండి.
ఆ
ఉమ్.
వాళ్ళ పట్టుకుని వెళ్ళింది.
గోడ
సైకితో నడిచిద్ది ఇక
హలో,
పట్టుకుని నడిస్తే వెళ్ళిద్ది.
మామూలు గోడ పట్టుకుని.
Sir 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 good morning sir.
Good morning అయ్యా, నేను అశోక్ బాబుని మాట్లాడుతున్నాను.
Sir sir తెలుసు, ఉంది సార్, నెంబర్ ఉంది సార్.
ఓకేనయ్యా, ఇది కోనేటిపురంలో నలభై ఐదు మందికి దివ్యాంగ పెన్షన్లు ఆ, తీసేసినట్టున్నారు, ఆపినట్టున్నారు.
సార్ తీసేయలేదు సార్.
ఆ,
వీళ్ళకి ఏంటంటే మోడీ గారి మీటింగ్ అప్పుడు షెడ్యూల్ వచ్చింది సార్ ఆల్రెడీ.
ఉమ్.
వస్తే మోడీ గారి మీటింగ్ టైంలో ఆ బస్సులు లేవని ఆపితేనే వీళ్ళకి రీషెడ్యూల్ చేయాలి.
అందరికీ ప్రతి ఒక్కళ్ళకి చేయించాలా?
ఆ ముప్పై ఎనిమిది మందికి రీషెడ్యూల్ జరగాల్సింది
కాదు కాదయ్యా, దివ్యాంగులు ఊర్లో ఉన్న దివ్యాంగులందరికీ టెస్టులు ఉంటాయా?
అందరికి ఉంటాయి సార్.
ఓన్లీ వైసీపీ వాళ్ళకే ఉంటాయా, లేకపోతే పేదోళ్ళకే ఉంటాయా?
లేదు సార్, అందరికి ఉంటాయి, అందరికి ఉంటాయి సార్. లేదు సార్, అందరికి ఉంటాయి.
ఈ ఊర్లో టీడీపీ వాళ్ళకు కూడా చేయించారా టెస్టులు?
ఆ, అందరూ వెళ్ళారు సార్.
వాళ్ళ
కాకపోతే సార్ ఓన్లీ హీరింగ్ వాళ్ళు ఆగిపోయారు సార్.
ఎందుకని?
అదే సార్, ఆ షెడ్యూల్ మోడీ గారి మీటింగ్ మే రెండో తారీఖు ఆ ఆ వీక్ లో వెళ్ళాల్సిన వాళ్ళు ఆగిపోయారు సార్.
ఓకే, దేవి అని ఉంది ఒక అమ్మాయి, ఆ అమ్మాయికి పూర్తిగా కళ్ళు కనిపించు.
అవును సార్, అవును సార్, తెలుసు సార్, జల చెల్లెలు తెలుసు సార్.
ఆ? ఆ, మరి అమ్మాయికి పెన్షన్ ఎందుకు, ఆ అమ్మాయికి ఎందుకు మనం చూపించాలా? రెండు వేల ఏడులో వచ్చింది.
అదే సార్, మెంటల్లీ రిటార్డ్ ఒక ఆరుగురును.
ఆ,
అది నేను వస్తున్న కోడి పనులు చేయట్లేదు సార్, ట్రాన్స్ఫర్ అయ్యాను.
ఆ, పర్లేదయ్యా.
ప్రాబ్లం సార్, వన్ వీక్ లో పంపిస్తాం సార్ షెడ్యూల్.
ఆ, వీళ్ళకి అందరికి మరి అంటే స్పందనకి రేపు ఏమైనా పంపించమంటారా?
ఏం వద్దు సార్, వద్దు సార్. ఈ వీక్ ఈ వీక్ చూద్దాం సార్.
వీళ్ళందరికీ వీళ్ళందరికీ ఆ, రైట్, వీళ్ళందరికీ నేను ఎందుకంటే కోనేటిపురంలో ఉన్నా, ఇల్లు తిరుగుతున్నాను నేను.
సార్ ఈ వీక్ చూద్దాం. సరే సార్,
ఇది మొత్తం ఇష్యూ కాకముందే, ఆ, ఎందుకంటే నేను ఇక మండలంలో తీస్తా, ఇక నియోజకవర్గంలో తీస్తా, ఆ, ఇది ఇంకొక రకంగా ఇంకొక రకంగా ఇష్యూ కాకముందే వీళ్ళకి షెడ్యూల్ ఇచ్చేసేసి.
ఓకే సార్. సార్ అయ్యా సార్, ఈ వీక్ చూద్దాం సార్ షెడ్యూల్ రాకపోతే అప్పుడు నెక్స్ట్ మళ్ళీ
ఆ, ఓకే, మామూలుగా యాక్చువల్గా అయితే నేను ఇక్కడికి వచ్చి ఈరోజు అన్ని ఇళ్ళు తిరిగి రేపు స్పందనకి తీసుకెళ్దాం అనుకుంటున్నా.
ఈ ఆలోచన ఈ వీక్ వరకు చూద్దాం సార్.
ఆ, ఆపుతానయ్యా.
కాని పక్షంలో నెక్స్ట్ వీక్ పీడీఆర్డీఏకి పెడితే మనకు వెంటనే షెడ్యూల్ ఇస్తారు సార్.
ఓకే ఓకే, రైట్ అయ్యా.
వీళ్ళకి అటెండెన్స్ పడితే చాలు సార్. అక్కడ సర్రం పోర్టల్లో అటెండెన్స్ పెడితే హోల్డ్ ఉన్న పెన్షన్ రేపు రెండు నెలల పెన్షన్ వచ్చింది సార్ ఫస్ట్ తారీఖు.
ఆ, ఓకే ఓకేనయ్యా.
ఈ వీక్ ఒక్కటి చూద్దాం సార్, ఎండో గారికి చెప్తాను.
రైట్ రైట్,
కాని పక్షంలో నెక్స్ట్ వీక్ మీరు మీ మీ ద్వారా సాల్వ్ చేద్దాం sir.
నేను మాట్లాడతాను. Right అయ్యా, thank you.
Thank you sir, thank you sir.
Okay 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 bye. Devi, ఇదిగో నీ సర్టిఫికేట్. నీకు పెన్షన్ వస్తుందిలే, వచ్చిందాకా ఫైట్ చేస్తా, ఓకేనా? Thank you.
నమస్కారం పెట్టమ్మా.
నమస్తే. ఓకే ఓకే అమ్మా.
వీళ్ళ నాన్నగారు గారు
మన నంబరు.